హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. AP రైతులకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్. 48 గంటల్లోనే అకౌంట్లోకి డబ్బులు. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రైతులకు ఈ కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ధాన్యం విక్రయించిన రైతులకు 48 గంటల్లోనే వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని నిర్ణయించింది. తాజాగా రాష్ట్రంలోని ధాన్యాలు కొనుగోలు సంబంధించిన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నదాతలకు డబ్బులు జమలో ఆలస్యం చేయవద్దని అధికారులు ఆదేశించడం జారీ చేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో లాగా ఈ నెల తరబడి డబ్బులు చెల్లించ ఉండవని చెప్పడం జరిగింది. ధాన్యం కొనుగోలు సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికార మంత్రులతో కలిసి గురువారం వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలోనే రాష్ట్ర ధాన్య కొనుగోళ్ల చెల్లింపులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించింది. రైతుల దగ్గర నుంచి పంట కొనుగోలు చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు చెల్లించడంలో జాప్యం కావద్దని సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఈ క్రమంలోనే ఏ రైతు అయినా ధాన్యం విక్రయించిన 48 గంటల్లోనే వారి అకౌంట్లోకి డబ్బులు జమ చేయాలని చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగింది. రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు ధాన్యం కొనుగోలు సాగుతున్నాయని, ధాన్యం కొనుగోలుకు సంబంధించిన AP ప్రభుత్వం టెక్నాలజీని ఉపయోగిస్తుందని చంద్రబాబు చెప్పారు. అయితే రైతుల వద్ద కొనుగోలు చేసిన ధాన్యానికి 48 గంటల్లోనే ఖాతాలో నగదు జమ చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. కానీ గత ప్రభుత్వం హయాంలో రైతులకు దగ్గర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత నెలలు గడిచినా వారికి డబ్బులు చెల్లించలేదన్న విమర్శలు ఉన్నాయని అధికారులతో ముఖ్యమంత్రి అన్నారు. ధాన్యం కొనుగోలు ఏ ఒక్క రైతుకు ఇబ్బంది పడకూడదని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు నిర్లక్ష్యంగా ఉండే అధికారులకు, ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరికలు జారీ చేశారు. ఈ ఏడాది ఇప్పటి వరకు 10.59 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడంతో సరికొత్త రికార్డును అని సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇందుకు సంబంధించిన 1.51 లక్షల మంది రైతులకి 2,331 కోట్లు చెల్లించినట్లు జరిగిన గణాంకాలు వివరణ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రైతులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ధాన్యం విక్రయించేందుకు విధానాన్ని ప్రభుత్వం మరింత సులభవంతం చేస్తూ కీలక మార్పులు చేసుకోవచ్చిందని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రైతులకు తమ పంట జిల్లాలో ఎక్కడైనా ఏ రైస్ మిల్లులైనా అమ్ముకునే విధానాన్ని అమలు చేస్తున్నట్లు వివరించారు. అదేవిధంగా వాట్సాప్ ద్వారా ధాన్యం విక్రయాలు చేసేందుకు సులభ విధానం అందుబాటులోకి తెచ్చామని తెలిపారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో 26 జిల్లాల కలెక్టర్లు, సివిల్ సప్లై శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సమీక్షకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, మంత్రులు నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు కూడా హాజరయ్యారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.